ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా రసాయన ఎరువులతోనే వ్యవసాయం చేస్తుంటే, కానీ ఈరోజు ఒక గ్రామంలో మాత్రం మేము రసాయన రహిత వ్యవసాయమే చేస్తామని అంటున్నారు. అది ఎక్కడో మీకు తెలుసుకోవాలని ఉందా? అది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలోని కల్లిపల్లి గ్రామంలో కేవలం ప్రకృతి వ్యవసాయంతోనే మేము వ్యవసాయం చేస్తామని అంటున్నారు. ఒకసారి ఈ ఊరిలో రైతుల్ని కలిసి వారి వ్యవసాయ పద్ధతులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం రండి.
కల్లిపల్లి, నల్లచెరువు మండలం. మేము ఈ పంటలు పెడుతున్నాము. ముందుకు ముందు మందులు తెచ్చి కొట్టేది, పురుగు మందులు అన్నీ. ఇప్పుడు వచ్చి వీళ్ళు ఇచ్చిన మందులు కషాయాలు కొడుతున్నాం. పంట అయితే బాగా ఉంది. బాగా జీవామృతము, పంచగవ్వ ఇవన్నీ వాడడం వల్ల పూత బాగా గ్రోత్ అన్నీ బాగా వచ్చాయి. ఇప్పుడు మాకు మార్కెట్కి ఎత్తుకోవాలంటే ముందు ఖర్చులు ఎక్కువ వస్తుండయి. ఇప్పుడు వచ్చి ఖర్చులు, రవాణా ఖర్చులు అన్నీ తక్కువ. దీనివల్ల మాకు బాగా ఉండాది ఆదాయం. పెట్టాము మేము అనప, నంద్యాల సిక్కిడి, మూటికి, బెండ, ముల్లంగి, ఇవి మిరప, ఇవి ఇన్ని పంటలు పెట్టాము. దీనికన్నీ వీళ్ళు ఇచ్చిన మందులే వాడుతున్నాం.
నేను మనోహర్ రెడ్డి, జనజీవన్ కోఆపరేటివ్ సొసైటీ కూరగాయల వినియోగదారుల నుంచి మాట్లాడుతున్నాను. గత 3 నెలలుగా వీరి వద్ద నుంచి కూరగాయలను కొనుగోలు చేస్తున్నాను. చాలా తాజాగా ఉంటున్నాయి మరియు ఇంటి వద్దకే వీళ్ళు అందిస్తున్నారు. ధరల పరంగా కానీ నాణ్యమైన కూరగాయలు కానీ బాగుంటున్నాయి. కనుక మన కదిరిలో ఈ అవకాశం ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.